చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై.
తెలుగుదేశం బీజేపీ జనసేన కలయిక, తెలుగుదేశం బీజేపీ వచ్చినటువంటి తమ్ముడు యాదవ్ ఎవరైతే యనమల రామకృష్ణ గారి పెద్ద ఆయన వారి యొక్క అల్లుడు గారైనటువంటి పుట్టా మహేష్ యాదవ్ గారు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించి ఈ యొక్క ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులైనటువంటి తమ్ముడు ప్రభాకర్ గారు కానీ, చంటి గారు కానీ, రోషన్ గారు కానీ, అలాగే మా ఉంగుటూరు ధర్మరాజు గారు కానీ, కొలుసు పార్థసారథి గారు, అలాగే మరి పోలవరం ఎవరైతే బాలరాజు గారు, తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక్కసారి పరిచయం స్వాగతం పలుకుతూ తప్పనిసరిగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. లక్షన్నర పైగా మెజార్టీతో పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపించే దిశగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఏలూరు ఎంపీ పదవికి మహేష్ గారిని ఎన్నిక చేశారని కానుక.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు గన్ని వీరాంజనేయులు గారికి, ఈరోజు మన ముఖ్య అతిథి మన పార్లమెంటుకి పార్లమెంట్ అభ్యర్థిగా మన యొక్క జాతీయ నాయకుల యొక్క ఆశీస్సులతో మొట్టమొదటిసారి మన జిల్లాలో అడుగుపెట్టి మన జిల్లా పార్టీలో అందరికీ కూడా ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోజున అందరు మన నాయకుల్ని, మండల స్థాయి నాయకుల్ని, నియోజకవర్గ స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని కూడా ఒక్కసారి పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఏంటి అనేది కాదు, మన మూడు పార్టీల యొక్క ఉమ్మడి ఎజెండా వైఎస్ఆర్ పార్టీని ఈ జిల్లా నుంచి పారదోలటమే ఏకైక లక్ష్యంగా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మరి శక్తి వంచన లేకుండా కృషి చేసి ఆ నియోజకవర్గంలో శాసనసభ్యుడిని, పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిని, అంటే గుర్తులు తేడా ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని మన పార్లమెంట్లో అనౌన్స్ చేయాల్సినటువంటి కూడా మిగిలి ఉన్నాయి కాబట్టి ఏది ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి క్లారిటీ ప్రకారం జనసేన అయితే గ్లాసు యూనిఫామ్గా పార్లమెంట్ అంతా కూడా ఎంపీ అయితే సైకిల్, దానిలో తేడా లేదు. అదే దెందులూరు, ఏలూరు, నూజివీడు కూడా చింతలపూడితో సహా అన్ని సైకిళ్ళే వచ్చినాయి. దురదృష్టవశాత్తు మా అన్నగారు పొత్తులో భాగంగా మరి ఉంగుటూరుని పొత్తు ధర్మాన్ని పాటించి ఆది నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని శిరసా వహించి ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా గుండెల్లో మరి దిగమింగుకుని మరి ధర్మరాజు గారి యొక్క గెలుపు కోసం కూడా కృషి చేస్తానని చెప్పినందుకు ప్రత్యేకంగా గన్ని ఆంజనేయులు గారికి మరి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి సమయంలో క్లిష్ట క్లిష్ట పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు పొత్తు ధర్మం మనం కోల్పోయినప్పుడు మరి ఆ యొక్క భర్తీని ఆయన జరిగినటువంటి ఇబ్బందిని కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ కింద ఉన్నటువంటి నాయకులు కానీ గుర్తించి దానికి తగిన గౌరవం మన నాయకులు రాబోయే రోజుల్లో ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన పార్టీ సిద్ధాంతం ఉందో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతం ఉందో, బీజేపీ యొక్క ఆలోచన ఉందో దాని తాలూకా అన్ని విషయాల్ని కూడా ప్రజల్లో తీసుకుని ఈ ప్రోగ్రాం అంతా కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి అవకాశం ఇస్తే చండీగఢ్ నియోజకవర్గంలో ఈరోజే సూపర్ సిక్స్ ఒక బజారు రెండు బజార్లో మరి మన అభ్యర్థి గారిని తీసుకెళ్ళి చేద్దాం. సూపర్ సిక్స్ చేయడం పర్మిషన్ ఎందుకు?
మనం వెళ్తే ఉండాలి, వాళ్ళు వెళ్తే మనం వెళ్తే ఉండాలి.
మన సూపర్ సిక్స్ మనం చేస్తే ఉండాలా?
మనం అభ్యర్థులు ఎవరు వెళ్ళినా
పావుగంట చేసేస్తానికి ఏముంటుంది?
చేసేస్తాం.
పావుగంట చేస్తాం, ఆ తర్వాత మా దగ్గరికి కూడా తీసుకెళ్తాం. ఈ సభ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అవకాశం ఉన్నంత మేరకు అన్నగారు గంజాంజనేయులు గారు, మరి మన కాబోయేటువంటి ఎంపీ గారు మహేష్ యాదవ్ గారు, ముఖ్యంగా ఎవరన్నా ఇంపార్టెంట్ నాయకులు ఉంటే మీకు షెడ్యూల్ కనుక ఎక్కడా లేకుండా ఉండుంటే ఈరోజు కొల్లేరులో ఉన్నటువంటి కొల్లేరు నాయకులందరితో కూడా ఒక సమావేశాన్ని మేము ఏర్పాటు చేశాం. మరి మీరందరూ కూడా దానిలో కూడా పాల్గొని మీకు అవకాశం ఉన్న మేరకు విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యక్రమంలో కార్యాలయంలో జరుగుతున్న పుట్టా మహేష్ యాదవ్ గారి పరిచయ పరిచయ వేదికకి అధ్యక్షత వహించిన గన్ని ఆంజనేయులు గారికి, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన ఇన్ఛార్జీలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం.
మరి ఏదైతే ఎంపీ అభ్యర్థి ఎవరా ఎవరా అని మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి వస్తుందని కూడా మీరు అందరూ ఆశించారు. మరి ఏదైతే యువకుడికి ఇవ్వాలని, అలాగే బీసీలకి ఇవ్వాలని ఒక నినాదంతో చంద్రబాబు నాయుడు గారు మరి పశ్చిమ గోదావరి నుంచి మొట్టమొదటిసారిగా బీసీలకి మరి ప్రాధాన్యత కల్పించి, అలాగే యువకుడు రేపు రాబోయే రోజుల్లో మనకు అమరావతి రాజధాని అయితే మరి జిల్లా కేంద్రంగా మనకు కూడా పరిశ్రమలు రావడానికి ఎంతో అవకాశం ఏర్పడుతుంది మన జిల్లాకు కూడా. ఆ అవకాశాలన్నీ మనం అందిపుచ్చుకోవడానికి మరి మహేష్ యాదవ్ గారిని మనం ఇక్కడికి పంపించడం జరిగింది. మరి ఏదైతే మన గన్ని ఆంజనేయులు గారు, ఎందుకంటే మాకు పితామహుడిలాగా అన్ని విషయాల్లో కూడా మరి సహకరించారు. నేను బుజ్జి గారు చనిపోయిన తర్వాత వచ్చినప్పుడు మరి నిజంగా జిల్లా ప్రెసిడెంట్కి రాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయినా పొత్తు ధర్మంలో భాగంగా మా అందరినీ కూడా ఎప్పుడు కూడా ఉత్సాహపరిచి మరి ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మేమందరం కూడా పొద్దున్నే ఏదైతే ఉన్నామో ఆయనతో మాట్లాడుకుని సూచనలు తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇప్పుడు ఎంపీ అభ్యర్థి ఎక్కడైతే మరి అక్కడి నుంచి రావడం జరిగిందో ఆయన సమన్వయం చేసే బాధ్యతని మరి గన్నా ఆంజనేయులు గారిని తీసుకోమని చెప్పి నేను సభాముఖంగా ఇలా కోరటం జరుగుతుంది. ఎందుకంటే అందరితో కూడా పరిచయం ఉంది, అందరితో ఏ విధంగా నడిపించాలనేది మరి ఆయనకి ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి మరి మహేష్ యాదవ్ గారిని గెలిపించడంలో ప్రముఖ పాత్ర గన్నా ఆంజనేయులు గారు తీసుకుంటే అది ఎక్కడా కూడా ఏ విభేదాలు రాకోకుండా మరి ఏడు నియోజకవర్గాల్లో కూడా భారీ మెజార్టీతో మనం గెలిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఏదైతే జిల్లా ప్రెసిడెంట్గా ఏదైతే తీసుకున్నారో ముందు ముందు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీలో మాకంటే గౌరవ స్థానం ఆయనకి దక్కుద్ది, దక్కే విధంగా మేమందరం కూడా చేస్తామని సభాముఖంగా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి మన కాబోయే ఎంపీ సార్ మహేష్ గారు ఇక్కడికి పరిచయ కార్యక్రమానికి వచ్చారు. ఇది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే కాబోయే ఎంపీ సార్ చాలా యంగ్ అండ్ డైనమిక్ పర్సన్. నేను ఆయనతోటి మాట్లాడడం జరిగింది. ఆయన కూడా సొంత విజన్ ఉంది. మన ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న నియోజకవర్గాలన్నింటినీ కూడా ఎలాగ అభివృద్ధి చేయాలనే విషయంలో కూడా కాబోయే ఎంపీ సార్కి ఒక విజన్ ఉంది. అలాగే on behalf of Chintalapudi constituency అండి, మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము, విషెస్ చెప్తున్నాము. మా యొక్క మా యొక్క సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. ముఖ్యంగా ఈ అవకాశాన్ని తీసుకొని ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చింతలపూడికి ఇన్ఛార్జ్ లేరు. కానీ ఆ చింతలపూడిలో ఇప్పుడు జిల్లా లెవెల్లో చూస్తే గన్ని గారు ఒక ప్రతినిధిగా ఉన్నారు. అలాగే అబ్జర్వర్ కోన నాగేశ్వరరావు గారు, చింతలపూడిలో ఉన్న పార్టీ నాయకులు గంటా మురళి గారు కానివ్వండి, బుద్ధ రవి గారు కానివ్వండి, కోన సుబ్బారావు కానివ్వండి, కోన లక్ష్మణ్ కానివ్వండి, చేతిలో పోతే చాలా మంది ఒక బేబీ చూసుకున్నట్టుగా చూసుకున్నారు చింతలపూడి నియోజకవర్గాన్ని. దాన్ని నేను చాలా కృతజ్ఞతగా మేము తీసుకుంటామండి. ఎందుకంటే రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు పాపులేషన్ చింతలపూడి, చాలా పెద్దది. అలాంటిది బ్యాలెన్స్ చేసుకుంటూ ఐదు సంవత్సరాలు మరి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ శ్రమ శ్రమ పడుతూ చింతలపూడిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారండి. ఈ రోజున తెలుగుదేశం ఇంత హవా రావడానికి చింతలపూడిలో నాయకులు కృషి చేస్తున్నాము. తప్పులుంటే కూడా మేము సరిదిద్దుకుంటామండి. మీకు మీ గెలుపుకి మేము టూ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి రేపొద్దున నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడం మా లక్ష్యం. మిమ్మల్ని ఎంపీగా గెలిపించుకుంటామండి. అలాగే మీరు కూడా మాకు నాకు పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎంపీకి హాఫ్ అన్ అవర్ చాలు, మీరు చింతలపూడి అప్డేట్స్ మీకు ఇస్తాను. ఎందుకంటే గతంలో అంటే వేరే ఇప్పుడున్న పార్టీలో చూస్తే మనము ఎంపీకి I mean weekly half an hour చాలండి, అప్డేట్స్ ఇస్తాను. ఎక్కడైతే లోపాలు ఉన్నాయో, ఎక్కడైతే మనకి హైలైట్స్ ఉన్నాయో చెప్తాను. దానికి కూడా మీకు విజిబిలిటీ ఉంటుందండి. మీతోటి వర్క్ చేయడానికి చాలా హ్యాపీగా ఉందండి. And wish you wish you all the best and great success ahead. అందరూ కూడా నమస్కారం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఓకే తమ్ముడు, ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినటువంటి తమ్ముడు మహేష్ యాదవ్ గారిని మాట్లాడారు.
పెద్దలకి, చిన్నా గారికి, చింతమనేని ప్రభాకర్ గారికి, రోషన్ గారికి, ఆంజనేయులు గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా వందనాలు. అలాగే మన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరికీ నా వందనాలు. ఇవాళ నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ నిర్మించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ఇద్దరికి నా ధన్యవాదాలు. ఇవాళ మన కార్యకర్తలందరూ కూడా ఈ ఐదేళ్ళ నుంచి ఎన్నో కేసులు పెట్టుకున్న పెట్టించుకున్నారు, ఎన్నో కేసులు పెట్టారు, ఎంతో ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవడం ఎంత అవసరం అంటే, మీ మీద ఉండే కేసులన్నీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తక్షణమే అవన్నీ కూడా తీసే బాధ్యత టీడీపీ పార్టీ తీసుకుంటుంది. అలాగే మన పార్టీ Two thousand fourteen నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు మీరే చూశారు. రోడ్లైనా కానివ్వండి, అలాగే డ్రైనేజ్ విషయమైనా కానివ్వండి, క్యాపిటల్ అయినా కానివ్వండి, అలాగే ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, అభివృద్ధి బాటలో నడిచేది మన మన రాష్ట్రం. ఇవాళ మన రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుందా లేదో మీరే చెప్పాలి. అభివృద్ధి అభివృద్ధి బాటలో నడుస్తుందా? ఇవాళ మనకి టీడీపీ పార్టీ వస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. అభివృద్ధి అంటే ఏంటి? ఒకటి, మనకి ఇండస్ట్రీస్ రావాలి, యువతకి ఉద్యోగాలు రావాలి, మహిళలకి రక్షణ ఉండాలి, రోడ్లు రావాలి, డ్రైనేజీలు రావాలి, మంచి తాగే నీళ్లు రావాలి. ఇవాళ చూస్తే ఏలూరులో తాగే నీళ్లు ఇబ్బంది ఉంది. అలాగే ఇవాళ ఎత్తిపోతల పథ పథకం ఉంది, ఛత్రపతి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, పోలవరం ప్రాబ్లం ఉంది. ఇవన్నీ కూడా జరగాలంటే టీడీపీ పార్టీ రావాలి. టీడీపీ పార్టీ రావడం ఇప్పుడు ఎంతో అవసరం. ఈ రాక్షసుడిని తరిమి కొట్టి మన టీడీపీ పార్టీని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే బాధ్యత మన అందరం తీసుకుందామా? ఇవాళ నన్ను మీ తమ్ముళ్ళలాగానో, మీ అన్నలాగానో, మీ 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 కొడుకులాగానో, బా మీ మనవడిలాగానో ఆశీర్వదించండి. నేను కూడా ఏలూరులో కష్టపడి ఈ మీ అందరికీ మంచి పేరు తెచ్చుకుంటే బాధ్యత నాది. మీ అందరినీ మీ గళమంతా పార్లమెంట్లో వినిపించే బాధ్యత నేను తీసుకుంటాను. మీ సమస్యలన్నీ నేను తీరుస్తాను. నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. రేపించి పార్టీ ఆఫీస్లో తొమ్మిది గంటల నుంచి ఎప్పుడైనా ప్రోగ్రాం లేకపోతే పార్టీ ఆఫీస్లో అందుబాటులో ఉంటాను. మీ అందరికి అందుబాటులో ఉంటాను. అందరూ ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇవాళ ఏలూరుకి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, లోకేష్ అన్న గారికి కృతజ్ఞతలు. ఇవాళ ఏలూరు ప్రజలు ఎంతో ఘన స్వాగతంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అందరికీ మా ఏలూరు ప్రజలకి, ఏలూరు పార్లమెంటు, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మా కార్యకర్తలు, జే టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు.
అందరూ మెయిన్గా మాట్లాడేది ఏంటంటే, మీరు వేరే వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఈ నియోజకవర్గం గురించి ఏమైనా తెలుసా తెలీదా అనేది వాళ్ళు అడిగేది. నేను ఈ నియోజకవర్గం గురించి ఆరు నెలల నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నా. దీన్ని ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తెలుసుకున్నా. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ వైజ్ నాకు ప్రాబ్లంలు తెలుసు. నేను ప్రతి ఒక్క ప్రాబ్లం నా నేను ప్రతి ఒక్క ప్రాబ్లం నేను నోట్ డౌన్ చేసుకో ఉన్నా. ఆ పేపరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నోట్ డౌన్ చేసుకుంది. ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది పేజీల ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు, అన్నీ స్టడీ చేసుకో ఉన్నా. ఇంకోటి, నేను పుట్టి పెరిగింది అంతా కూడా కర్ణాటక. నేను చదువుకునిందంతా కూడా కర్ణాటకలోనే. ఇంజనీరింగ్ మాత్రం ఇక్కడ ఆంధ్రాలో చేశాను. ప్రాంతం అనేది వేద ఇది లేదు, సేవ చేయడానికి ప్రాంతం అనేది ఇది కాదు. నేను చాలా కార్యక్రమాలు చేశాను. ముందు కూడా ఒక విలేజ్ని దత్తత తీసుకొని డెవలప్ చేశాను. అలాగే మా విజయలక్ష్మి సేవా సొసైటీ నుంచి చాలా వరకు కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అది గుర్తించే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు పార్లమెంటు నువ్వు వెళ్తే బాగుంటుందని చెప్పి నన్ను నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశంను మా ఏలూరు ప్రజలకి ఏది సమస్య వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మా పార్టీ ఆఫీస్ ఇప్పుడు ఇక్కడే తీసుకున్నాము ఏలూరులో. పార్టీ ఆఫీస్లో పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అవైలబిలిటీ ఉంటాను. ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా కూడా నా పార్టీ ఆఫీస్లో మీరు వచ్చి నన్ను డైరెక్ట్గా కలవచ్చు. ఎవరైనా కానీ చిన్నవాళ్ళైనా కానీ అని ఏమనుకోకుండా ప్రతి ఒక్కరు వచ్చి కలవండి. నన్ను అందరూ ఏలూరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీ తమ్ముళ్ళలాగా భావించండి, మీ త కొడుకులాగా భావించండి, అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఏలూరు పార్లమెంట్లో ఏ సమస్యలు గుర్తించారు సార్ మీరు?
ఏలూరు పార్లమెంట్లో పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టుకి వాళ్ళని షిఫ్ట్ చేయాల్సింది, క్లియరెన్స్ వాళ్ళకి ఇది చేయాల్సింది ఉంది. పట్టిసీమ ప్రాజెక్ట్ ఉంది. చింతలపూడి ప్రా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయాల్సింది ఉంది. అలాగే ఆయిల్ మన పామ్ ఆయిల్ వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉంది. వాళ్ళ ఫ్యాక్టరీ ఒక ఫ్యాక్టరీ తీసేస్తే ఇంకొక ఫ్యాక్టరీ కూడా తీయాలని అనుకుంటున్నారు. అలాగే ఇంకొక ఇష్యూ వచ్చేసి వాళ్ళకి గిట్టుబాటు గిట్టుబాటు ధర లేదు. తెలంగాణలో ఏమో గిట్టుబాటు ధర ఎక్కువ ఉంది, వీళ్ళకేమో ఇక్కడ గిట్టుబాటు ధర తక్కువ ఉంది. అలాగే ఏలూరు పార్లమెంట్లో కూడా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉంది. అలాగే ఏలూరులో డ్రైనేజ్లు ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్లో లోకేష్ గారు ఆ డ్రైనేజ్లు స్టార్ట్ చేస్తే అది అక్కడికి వదిలేశారు, ఇవాళ వరకు అది స్టార్ట్ చేయలేదు. అలాగే ఏలూరు పార్లమెంట్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. కంటిన్యూస్గా నేను చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ చాలా ఇష్యూస్ ఉన్నాయి. దాని గురించి ప్రతి ఒక్కటి మళ్ళీ మాట్లాడుకుందాం. నాకు అన్నీ కూడా ఇష్యూస్ అన్నీ కూడా నాకు ఐడియా ఉంది.
సార్, మీ పార్టీలోనే మీ టికెట్ ఇంకోళ్ళు కూడా ఆశించారు, ఎలా చూస్తున్నారు మీరు? వాళ్ళు మీరు ఒకే కుటుంబం నుంచి రాజకీయాలు చేస్తారా ఏంటి, మీరు చేయకూడదని అడుగుతున్నారు కదా.
ఇప్పుడు కుటుంబం అనేది కాదండి, ఇక ఇక్కడ ఏంటంటే పార్టీ ఏమ ఏమ ఆలోచిస్తే ఇక్కడ టీడీపీ పార్టీ గెలవడం ఇంపార్టెంట్, టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకోవడం ఇంపార్టెంట్. ఈ రాక్షసుడి నుంచి బయటికి రావాలంటే టీడీపీ పార్టీని గెలిపించుకోవాలి. టీడీపీ పార్టీని గెలిపించుకుంటే మనం ఈ మన మీద పెట్టిన కేసులైనా కానీ, అభివృద్ధి కార్యక్రమాలైనా కానీ, వేరే కార్యక్రమాలు అన్నీ కూడా మనము టీడీపీ పార్టీ ఉంటేనే చేసుకోగలుగుతాం. అవన్నీ ఆలోచించి నన్ను ఇక్కడ పెట్టారు. ఏదో కుటుంబం తరపున నన్ను ఏదో ఇక్కడ పెట్టారని ఆలోచించొద్దండి, అది కానే కాదు. ఇక్కడ ఈ నన్ను పెట్టి ఇక్కడ నియోజకవర్గం ఈ అబ్బాయి అయితే గె గెలిపించుకుంటాడు, ఈ అబ్బాయి అయితే కష్టపడతాడు, ఈ అబ్బాయి అయితే అందరికీ అందుబాటులో ఉంటాడని చెప్పి ఆలోచించి ఇచ్చారు. నాయకత్వం టీడీపీలో ఎప్పుడో నుంచి ఉందండి. పెద్దోళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేసిన నాయకత్వం ఉంది కదండి. వాళ్ళని కాదని ఏమి ఇవ్వలేదు, వాళ్ళందరినీ మేము కలుపుకొని పోతాం, వాళ్ళందరినీ కలుపుకొని మేము ముందుకు పోతాం. అలాగే బీసీకి ఇవ్వాలనే ఒక కార్యక్రమంతో నాకు ఇవ్వడం జరిగింది, కానీ వాళ్ళని ఏదో పక్కన పెట్టాలన్న కాదు, వాళ్ళందరినీ కలుపుకుందే వెళ్తాం. వాళ్ళందరూ మాకు కావాలి, మా సీనియర్స్ అందరు మేము కలుపుకొని పోతాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.